హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈజీగా అండ్ హెల్తీగా చేసుకుని beetroot fry ఎలా తయారు చేయాలో చూద్దామండి. ప్యాన్లో 2 స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ పచ్చెనగపప్పు వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. దంచిన వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. 1 కప్ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 2 beetroot సన్నగా కట్ చేసి క్లీన్ చేసి తీసుకున్నాను. పావు కేజీ వరకు ఉంటుంది. ఆనియన్ అంతా కలిసేలాగా కలుపుకొని హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని బాగా కలిపి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, beetroot అంతా ఆయిల్లోనే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని బీట్రూట్కంతా కారం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. చూడండి, beetroot అంతా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఒకసారి బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటే beetroot fry రెడీ. ఈ ఫ్రై రైస్లో కానీ చపాతీలో కానీ సైడ్ డిష్గా కానీ బాగుంటుంది. చూడండి, వాటర్ వేయకుండానే beetroot fry పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో. beetroot తినడం వల్ల హెల్త్ కూడా మంచిది. బీట్రూట్లో ఐరన్, విటమిన్ B9 పుష్కలంగా ఉంటుంది. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది. వేడి వేడి రైస్తో beetroot fry పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.